Hi hello welcome to our channel. నేను మీ kattajay. Thank you for your support. మీ నుంచి వస్తున్నటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో దానివల్ల నేను కొత్త వీడియోస్ చేయగలుగుతున్నాను, కొత్త ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇవ్వగలుగుతున్నాను. ఇక్కడ వరకు వచ్చి నా వీడియో చాలా మంది చూసి వెళ్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe and support చేయండి. నేను ఇంకా మంచి మంచి కంటెంట్స్ మీ ముందుంటాను. అండ్ లేట్ చేయకుండా డైరెక్ట్ స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రతి కథ ఏదైతే ఉందో సొసైటీలో రెగ్యులర్గా జరుగుతున్నటువంటి ఒక ఇన్సిడెంట్ మీద ఉంది. అలానే ఇప్పుడు చెప్పే కథ కూడా అదే. ఈ ఇన్సిడెంట్ దేని గురించి అంటే కనీసం తినడానికి కూడా లేని స్టేజ్ నుంచి కొన్ని కోట్ల రూపాయలు సంపాదించిన ఒక వ్యక్తి గురించి. నేను ఖచ్చితంగా బిజినెస్ మ్యాన్ అయితే అసలు అనుకోకండి. తనకు తను ఒక సెలబ్రిటీగా క్రియేట్ చేసుకోవాలని చెప్పి ఒక్కొక్కరు ఒక్క వృత్తిని ఎంచుకున్నట్టు ఇతను కూడా ఒక నేర వృత్తిని ఎంచుకున్నాడు అనమాట. చాలా సార్లు నేను ఆలోచించినప్పుడు ఆ స్టోరీ గురించి చాలా వీడియోలు చాలా మంది చూసినప్పుడు నాకే షాకింగ్ అనిపించింది. ఒక చదువుకోనోడు కూడా చాలా క్లియర్ గా ప్రీ ప్లాన్డ్ గా స్కెచ్ చేసి ఎట్లాంటి విషయాలు చేశాడు అనేది. అండ్ అతను చేసిన చిన్న చితక విషయాలు కాదు. 5 స్టేట్లలో తన పేరు మారు మోగేటట్టు చేసుకున్నాడు. ఒక్కో స్టేట్ లో ఒక్కో పేరు, పేర్లు మార్చుకుంటాడు, ఐడెంటిటీ మార్చుకుంటాడు. అవసరమైతే అతను ఏం చేయటానికి కానీ తెగిస్తాడు. అండ్ సినిమాల్లో చూస్తూ ఉంటాం రెగ్యులర్ గా గన్స్ వాడే వాళ్ళని కానీ ఎవరైనా వాళ్ళ మీద అటాక్ చేస్తే దాదాపు మనం చూసిన గొడవలన్నీ దాదాపు ఎలా ఉంటాయంటే ఒక వ్యక్తి కలిస్తే వాళ్ళు 10 మందిని తీసుకుని అటాక్ చేయడం ఇలాంటివి ఉంటాయి. కానీ ఈ ఒక వ్యక్తే ఒక 10 మంది మీద కూడా ఒకేసారి అటాక్ చేయగలడు అనమాట. అతను ఎవరో కాదు, వడ్డేపల్లి గ్రామానికి చెందినటువంటి బత్తుల ప్రభాకర్. అతని గురించి ఒక పెద్ద స్టోరీ చెప్తాను. రీసెంట్ గా ఒక news చూస్తూ ఉన్నాం అనమాట. gacchibowlyలో ఒక 30 సంవత్సరాల కుర్రాడు గన్స్ తీసుకుని పోలీసుల మీద బౌన్సర్ మీద అటాక్ చేశాడు. కాల్పులు కూడా జరిపాడు. ఒక్కడే భయం లేకుండా అంతమంది ఉన్నారని తెలిసినా కానీ అతను గన్ వాడాడు. అంటే వాడు అందరిలాంటి కాదని మనకు అర్థం అవుతుంది. పబ్ లోనే అతను గన్ వాడాడంటే అంత పెద్ద తప్పు తను ఏం చేశాడు అని కొంచెం ముందుకెళ్దాం. ఒక పోలీస్ కమిషనర్ ఉన్నాడు అనమాట. తనని ఎత్తుక్కుంటా కన్ఫర్మ్ చేసుకోవడానికి వచ్చారు. అతనో కాదు కన్ఫర్మ్ చేయడానికి ఒక హెడ్ కానిస్టేబుల్ గారు వెళ్ళారు అనమాట. హెడ్ కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళంగానే తన దగ్గర ఉన్నటువంటి గన్ తీసేసి అందరి ముందు కాల్పు జరిపాడు. తన కాలుకి గాయమైంది. నెక్స్ట్ ఇంకో బౌన్సర్ వస్తే బౌన్సర్ మీద కూడా కాల్పు జరిపాడు. అంత భయం లేకుండా అంతమంది ఉన్నప్పుడు అతను గన్ వాడటానికి అతను పోలీసా, స్పెషల్ ఆఫీసరా? అసలు కాదు. criminal? అవును, పక్కా criminal. చిన్నతనం నుంచే ఎలా అయినా సరే ఎక్కువ డబ్బు సంపాదించాలి, ఏం చేసినా సరే విలాసవంతంగా బతకాలనే ఆలోచన ఒక చిన్న పల్లెటూరు నుంచి తన 5 రాష్ట్రాలు పరిగెత్తించింది. అతనే బత్తుల ప్రభాకర్. ఇతని క్రైమ్ ప్రొఫైల్ 2013 నుంచి స్టార్ట్ అయిందనమాట. యాక్టివ్ గా 12 సంవత్సరాల నుంచి అతను నాన్ స్టాప్ గా క్రైమ్ చేస్తూ ఉన్నాడు. 5 స్టేట్లలో 80 కేసులు ఉన్నాయి. ఒక ఇంటిని చూసేవాడు, ఒక 3 రోజులు రెక్కీ చేసేవాడు. ఏం చేసేవాడు? ఆ రోడ్లో సీసీ కెమెరాలు ఉన్నాయా, చుట్టుపక్కల జనాలు ఉన్నారా, వాళ్ళు ఏ టైంకి వచ్చి వెళ్తున్నారు, ఆ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అనే బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఒక చిన్న డౌట్ రాకుండా కూడా తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత ఆ ఇంట్లో అటాక్ చేస్తాడు. చేసేసి డబ్బులు తీసుకుని పారిపోతాడు. మనం సూపర్ సినిమాలో చూసుంటాం, హీరో నాగార్జున అండ్ సోను సూద్ దొంగతనాలు ఏ లెవెల్లో చేస్తారు, ఇతను కూడా అదే లెవెల్లో ఉంటాయి అనమాట దొంగతనాలన్నీ. అతను చేసే దొంగతనాలన్నీ ఈ లెవెల్లోనే ఉంటాయి. ఒక పల్లెటూరులో పుట్టినటువంటి ఈ బత్తుల ప్రభాకర్ వాళ్ళు పెద్ద ఫ్యామిలీ ఏం కాదు, ఒక నార్మల్ ఫ్యామిలీ. 8th class లో చదువు ఆపేసి వాళ్ళ నాన్న గురించి ఎంక్వైరీ చేస్తే ఏం తెలిసిందంటే వాళ్ళ నాన్న గవర్నమెంట్ వచ్చే రేషన్ మీద పెన్షన్ మీద బతుకుతున్నాడని తెలిసింది. ఆ 4000 ఆ బియ్యం ఏ సరిపోతాయి. ఆయన ఇల్లు చూసారంటే షాక్ అవుతారు అనమాట. గోడలు కూడా ఉండవు అనమాట. పాత ఇంట్లో గోడలు కూడా లేనటువంటి ఆ ఇంట్లో ఆయన నివసిస్తూ ఉన్నాడు. ఆయనకి డబ్బులు కానీ అయిపోతే తను భిక్షాటం చేసుకుంటా గుడుల దగ్గర బతుకుతూ ఉంటాడు. అంటే ఇతను కంప్లీట్ గా వాళ్ళ కొడుక్కి ఆయనకి సంబంధం లేదంటే బతుకుతున్నాడు అనమాట. అలానే ఇతను కూడా బయట ప్రపంచానికి తనకు అమ్మా నాన్న ఎవరు లేరని, తను ఎప్పుడో చనిపోయారని ఐడెంటిటీ కంప్లీట్ గా మార్చుకొని తిరుగుతూ ఉంటాడు అనమాట. అట్లానే కొంతకాలంకి టార్గెట్ చేశాడు, ఇల్లు కాదు పెద్ద మొత్తంలో ఎక్కడ వస్తాయి అని చెప్పి దోపిడీ చేయాలని ఫిక్స్ అయ్యాడు. అతను ఒకటి ఆలోచించాడు అనమాట, డబ్బులు లీగలైజ్డ్ గా ఉండకుండా ఇల్లీగల్ గా డబ్బులు ఎక్కడైతే ఎక్కువ వస్తాయో మొత్తం రీసెర్చ్ చేశాడు. చేసిన తనకు తెలిసింది ఏంటంటే, ఎందుకంటే కాలేజెస్ లో లంచాలు ఎక్కువ తీసుకుంటారు, కాలేజీల్లో డొనేషన్ సీట్లు ఎక్కువ తీసుకుంటుంటారు, ఆ డబ్బుల్ని గవర్నమెంట్ కి తెలియకుండా ఉంచుతారు. గవర్నమెంట్ కి ఏదైతే ట్యాక్స్ కట్టిన డబ్బు బ్లాక్ మనీ, ఆ బ్లాక్ మనీని తను టార్గెట్ చేస్తారు. ఎందుకంటే ఒక్కొక్క కాలేజీలో సీటు ఒకలా ఉంటది, ఇంజనీరింగ్ కాలేజీలో, మెడికల్ కాలేజీలో సీట్లు చాలా లక్షల్లో ఉంటాయి. ఈ డబ్బులన్నింటినీ వాళ్ళు క్యాష్ రూపంలోనే పే చేస్తారు, ఎందుకంటే ఆన్లైన్ లో పే చేయరు, డొనేషన్ సీట్ కాబట్టి. ఇతను టార్గెట్ చేశాడు. కాలేజీలో ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైతే లోపల ఉంటారో అందరితో పరిచయాలు పెంచుకుంటాడు, డబ్బులు ఎక్కడ ఉంటాయి ఏమంటాయి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాడు. చాలా పక్క ప్రీ ప్లాన్ వెళ్ళిపోతాడు, మాస్క్ పెట్టుకుంటాడు, చేతికి గ్లౌజులు వేసుకుంటాడు, అంటే ఒక్క క్లూ కూడా దొరకకుండా చాలా జాగ్రత్త పడతాడు. ఇట్లానే రీసెంట్ గా కొన్ని కాలేజీలో దొంగతనం చేశాడు. ఇలా దొంగతనం చేసిన కొంతకాలంకి రోజులు మారే కొంది ఏంటంటే 2020లో పిఎం పాలెం పోలీస్ స్టేషన్ లో వైజాగ్ దగ్గర అనమాట, అక్కడ పోలీసులు పట్టుకొని వైజాగ్ సెంట్రల్ జైల్లో వేశారు ప్రభాకర్ ని. అట్లానే 14 రోజులు రిమాండ్ అయిన తర్వాత వన్ ఫైన్ డే మళ్ళీ కోర్టుకి వెళ్లాల్సిన టైం అనమాట. అట్లానే మార్చి 23, 2022లో అనకాపల్లి నుండి వైజాగ్ సెంట్రల్ జైలుకి వెళ్తున్న టైంలో అక్కడ నుంచి తప్పించేసుకున్నాడు అనమాట. ఇతని గురించి వస్తున్న కేసులు అవన్నీ చూసిన తర్వాత ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఆయన జి వినీత్ కుమార్ గారు చాలా ఫుల్ టార్గెట్ చేశాడు అనమాట. ఎట్టయినా సరే ఈ దొంగను పట్టుకోవాలని చెప్పి. అంటే 2022 నుంచి తప్పించుకున్న తర్వాత నుంచి 3 సంవత్సరాలు ఎస్కేపింగ్ లో ఉన్నాడు. అతను ఎక్కడున్నాడు ఏంటి ఎవరికి తెలియలేదు. 3 సంవత్సరాలు పరారీలో ఉన్నాడు. ఎలాంటి సీసీ ఫుటేజ్లకి ఏట్లు దొరకకుండా చూసుకున్నాడు అనమాట. ఐడెంటిటీ కంప్లీట్ గా చేంజ్ చేసుకున్నాడు. అలానే సీసీ ఫుటేజ్ లో అక్కడక్కడ ఫోటోలు అవన్నీ టాలీ చేసి అతను ఎక్కడ ఉంటున్నాడు ఏంటని చెప్పేసి ఈ పోలీస్ ఆఫీసర్లు అందరూ అతని మీద నిఘా పెట్టారు. అందులో భాగంగా అన్ని ఫుటేజ్లు, సీసీ ఫుటేజ్లు అన్ని మ్యాచ్ చేసిన తర్వాత gacchibowly లో ఉన్నటువంటి prismpub ఏదైతే ఉందో, ఎందుకంటే అతను వీకెండ్స్ అన్ని పబ్బుల్లో ఎంజాయ్ చేస్తాడు అనమాట. సోమ, మంగళ, బుధ ఈ 3 రోజులు ప్రీ ప్లాన్ గా పెట్టుకుంటాడు. దొంగతనాలు ఎక్కడ వేయాలో అక్కడ టార్గెట్ చేస్తాడు. గురువారం దొంగతనం చేస్తాడు, శుక్ర, శని, ఆదివారం చిల్ అవుతాడు అనమాట. చాలా లగ్జరీగా ఉంటది అనమాట లైఫ్ కూడా. ఆ prismpub లో ఉన్నప్పుడు ఫిబ్రవరి 1 రోజున 8 o'clock అనమాట prismpub దగ్గర ఉన్నాడు. హెడ్ కానిస్టేబుల్ వెంకటరామరెడ్డి గారితో పాటు ఉన్న టీముని తీసుకొని అతన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి అతని దగ్గరగా వెళ్ళారు. ఆ హెడ్ కానిస్టేబుల్ ఏముంటది మైండ్ లో, దొంగ అంటే ఖచ్చితంగా మన వాళ్ళు పోలీసులు ఎక్కువ మంది ఉన్నారు, ఎలా అయినా పట్టుకోవచ్చు అని చెప్పి అతని దగ్గరగా వెళ్ళారు. కానీ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే అతను గన్ క్యారీ చేస్తున్నాడు అనమాట. కాల్పులు జరిపాడు బత్తుల ప్రభాకర్. ఆ లోడెడ్ గన్ తీసుకొని గాల్లో 2 రౌండ్లు ఫైర్ చేశాడు అనమాట. ఒక బుల్లెట్ ఏమో హెడ్ కానిస్టేబుల్ వెంకటరామిరెడ్డి గారికి తగిలింది, ఇంకోటేమో అక్కడ ఉన్నటువంటి ఒక బౌన్సర్కి తగిలింది అనమాట. ఫైర్ చేసి అక్కడ నుంచి పరిగెట్టడం స్టార్ట్ చేశాడు. కానీ అక్కడ పోలీసులు ఎక్కువ మంది ఉండటంతో పోలీసులు అతన్ని పట్టుకున్నారు. ఎవరైతే బుల్లెట్స్ తగిలినాయో వాళ్ళిద్దరికి ప్రాణానికి ఏమి హాని లేదు. 2 గన్లు 23 బుల్లెట్లు రికవరీ చేశారు అతని దగ్గర నుంచి. అతను ఒకటే టార్గెట్ పెట్టుకున్నాడు అనమాట.
అసలు ఇతను ఎక్కడ ఉంటున్నాడు ఏంటని మొత్తం ఎంక్వైరీ చేస్తే gacchibowlyలో ఒక ఫ్లాట్ తీసుకొని ఒక 50,000 రెంట్ కట్టుకుంటూ, రెగ్యులర్ జిమ్ చేసుకుంటూ, బాడీ ఫిట్గా చూసుకుంటూ, చాలా జాగ్రత్తగా తన హెల్త్ని కూడా కాపాడుకుంటూ, ఎవరికి తెలియకుండా ఐడెంటిటీ చేంజ్ చేసుకొని హైదరాబాద్లో ఉంటున్నాడు అనమాట. పోలీసులు పట్టుకున్న తర్వాత తన మీ ఒక బాడీ మీద ఒక టాటూ చూడటం జరిగిందనమాట, 333 అండ్ 100 అని. దాన్ని ఏంటని ఎంక్వైరీ చేస్తే 333 అంటే 333 కోట్లు దొంగతనం చేసి దొంగతనాలు ఆపేద్దాం అనుకున్నాడంట. అట్లానే 100 ఏదైతే ఉందో 100 మంది అమ్మాయిలతో తన లైఫ్ టైంలో ఫుల్గా ఎంజాయ్ చేయాలని చెప్పి తను ఫిక్స్ అయిపోయి ఒక టాటూ వేయించుకున్నాడు అనమాట. ఈ కథ అంతా దేని గురించి అంటే ఒక వ్యక్తిలో ఉన్నటువంటి ఆలోచన విధానం తన రైట్ వేలో తీసుకెళ్తున్నా రాంగ్ వేలో తీసుకెళ్తున్నా అని. ఈ బత్తుల ప్రభాకర్ అనే వ్యక్తి తన మైండ్లో చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అతన్ని చాలా బాధ పెట్టడం వల్ల చుట్టుపక్కల అంటే ఒక చిన్న వయసు నుంచే ఒక మనిషి ఎదిగే టైం ఉంటుంది అనమాట. తల్లిదండ్రులు చాలా కష్టపడి పిల్లల్ని చదివిస్తారు, ఎందుకంటే ఒక గొప్ప పొజిషన్కి వెళ్దామని. అలాంటి పేదరిక పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇతను 8వ క్లాసులోనే నేను ఒక మంచి criminal అవ్వాలి అనే ఆలోచన పెట్టుకున్నాడు. ముందు అతను అలా తయారవటానికి అతను పెరిగిన పరిస్థితులు, అతను చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహాలు, అతనికి ఉన్నటువంటి అవసరాలు ఇవన్నీ వస్తాయి అన్నమాట. కానీ ఒక వ్యక్తి మంచి మార్గమా చెడు మార్గమా అనేది తన ఆలోచన విధానం బట్టి ఉంటుంది. అతను ఇన్ని ప్రీప్లాన్డ్గా ఇన్ని దొంగతనాలు చేశాడంటే, ఇన్ని ఐడెంటిటీలు మార్చుకున్నాడంటే, కానీ అదొక చదువుకున్న గవర్నమెంట్ ఆఫీసరు లేదంటే ఒక మంచి బిజినెస్ పెట్టుంటే తన బ్రెయిన్ దాంట్లో వాడుంటే అందరికీ ఒక పెద్ద యూనిక్ పర్సన్ లాగా కనిపించేవాడు. కానీ తను ఎప్పుడైతే క్రైమ్ చూజ్ చేసుకున్నాడో తను ఒక criminal లా మిగిలిపోయాడు. అండ్ 30 సంవత్సరాలు రాకముందే అన్ని కోట్ల డబ్బులు దొంగతనాలు, విలాసవంతమైన కార్లు, లగ్జరీ లైఫ్ ఇలాంటివన్నీ అతను చూస్తుంటే అతను ఏదో గట్టిగా డిసైడ్ అయ్యాడు అని చెప్పేసి అర్థమవుతుంది. అంటే ఇలాంటి వ్యక్తులు మనలో చాలా మంది ఉంటారనమాట. అండ్ ఈ వీడియో మాత్రం మనకు నేర్పించేది ఏంటంటే, ఒక స్లోగా పనిచేసినప్పుడు చాలా అవకతవకలు ఉంటాయి, స్లోగా రైజ్ అవుతాం, ఒకేసారి ఫాస్ట్గా వెళ్ళాము, స్లోగా రైజ్ అవుతాం, చాలా టైం పడుతుంది. నువ్వు చేయాలనుకున్న పను, నీ లైఫ్ గోలో, నీ లైఫ్ సెటిల్మెంట్ ఒక 10 నుంచి 15 సంవత్సరాలు పడుతుంది, కొన్నిసార్లు ఎక్కువ అయి ఉండొచ్చు. కానీ రైట్ వేలో నువ్వు పరిగెడుతూ నువ్వు చేసే పనికి ఉన్నటువంటి వాల్యూ, ఒక రాంగ్ వేలో నువ్వు చేసే పనికి ఒక వాల్యూ, రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇతని నుంచి మనం ఏం తెలుసుకోవచ్చు అంటే, ఒక criminal అవ్వాలని తను డిసైడ్ అయ్యాడు. అండ్ తనకు నచ్చినట్టు లైఫ్ ని తను డిసైడ్ చేసుకున్నాడు. కానీ ఇవి చూసిన తర్వాత తనకు దొంగలా చూసే ఒక ప్రయాణంలో తను ఏం కోల్పోయాడు, ఎంతమందిని ఇబ్బంది పెట్టాడు, ఎన్ని దొంగతనాలు చేశాడు దానికి చాలా పెద్ద స్టోరీ ఉంది. మనం కూడా లైఫ్ లో ముందుకెళ్ళటానికి చాలా మంది ఆపేసినా సరే మనం వెళ్ళటానికి ప్రయత్నించాలి. కానీ ఎప్పుడైతే మనం ఆగిపోయి ఒక రాంగ్ డెసిషన్ తీసుకుంటామో ఆ లైఫ్ ని కింద మీద చేస్తుంది. ఇలానే ఈ బత్తుల ప్రభాకర్ కూడా ఎన్ని ఐడెంటిటీలు మార్చుకున్నా సరే పోలీసులకు లాస్ట్కి దొరకకుండా లేడు, జైలుకి వెళ్లకుండా లేడు. నా ఆలోచనలో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనం చేసే పనికి ఒక రోజు, ఒక నెల, ఒక సంవత్సరం, కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. కానీ మనం అనుకున్న డ్రీమ్ మనం అచీవ్ చేయడానికి చాలా టైం పడుతుంది. సో స్లో ప్రాసెసే ఎప్పుడు మనకి గెట్ హిట్ ఇస్తుంది. And wait for your turn. ఒక రాంగ్ వేలో వెళ్ళిపోయి ఇరికించుకోవటం వల్ల. Thank you for watching this video. మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ నేనేమైనా వీడియో చేయాలంటే మీరు కామెంట్ చేయండి. మీరు ఇస్తున్న సపోర్ట్కి thank you so much. నేను మీ kattajay.